Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మనం jenga అని వుడెన్ బ్లాక్స్ ఆట అనమాట. ఈ గేమ్ ప్యూర్గా స్కిల్, స్ట్రాటజీ అండ్ లక్ మీద ఆధారపడి ఉంటుంది. మొత్తం 54 బ్లాక్స్ ఉంటాయి అన్నమాట, వుడెన్ బ్లాక్స్. కొన్ని
కింద పడుకోబెట్టు.
ఎందుకు మొత్తం పంపేద్దాం, ఎలా జంపులు చేయడమేగా.
వీటికైతే నెంబర్స్ ఉంటాయి. మౌర్య అయితే కలర్స్ ఉన్నది అడిగాడు అనమాట. సో కలర్స్ ఉన్నది అయితే తీసుకున్నాను. ఇక్కడ మా ఇంటికి ఒకరోజు మా తమ్ముడు మరదలు వచ్చారనమాట. వాళ్ళతో పాటు మౌర్య ముకుల్ ఆడారు.
నేను ఫస్ట్
ఎయ్యి మరి.
నేను స్టార్ట్ చేస్తాను.
డైస్ వేయాలి, డైస్ వేయాలి.
డైస్ ఇవే.
అది నా డైసా?
నువ్వు ఫస్ట్ అన్నావు.
ఫస్ట్ నేను బ్లూ.
ఇటు.
బ్లూ.
దాని మీద ఏమాగరా.
ఇప్పుడు పూజ.
Individual game.
పైకి ఇచ్చారు, నాకు జరిగిపోతుంది.
ఇది.
తిరిగిపోతుంది ఇత్తి ఇత్తి అన్నప్పుడల్లా చేతులు తగిలి. అమ్మాయి ఆవిడ వచ్చింది. మళ్ళీ పైన పెట్టాలా?
బ్లాక్.
బ్లాక్.
నువ్వే.
బ్లాక్ బ్లాక్. ఆహా, బాబీ మామ
తీయకూడదు అది.
ఏ కింద ఉందిగా.
నా టాప్ తీయకూడదు,
ఇంకా ఈ సైడ్ ఇది.
స్లాంట్గా ఉంది ఏంటి అంట.
అది తీస్తే పడిపోయింది.
ఎత్తిస్తున్నాడు నాకు బట్ల. ఇదా నువ్వు తీసావేంట్రా మౌర్య?
ఎందుకు కలుపుతున్నారా?
తీయాలనిపించింది. Green,
Mukul green,
ఈజీగా వచ్చింది వాడికి.
Yellow
Maurya yellow,
కావాలని ఇదే తీస్తా.
వైట్.
Pooja white.
పైన పైన అంతే.
పడిపోయింది పడిపోయింది పడిపోయింది.
నీకెందుకు ముకుల్, మనదే కదా విజయం.
అలా అయినా పోతుంది.
నువ్వు ఆగు మౌర్య, అత్త తీస్తుంది.
ఈ పైన తీసుకో.
పైన తీయకూడదు.
బాగుంది.
ఇక్కడ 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 లూజ్గానే ఉంది ఇది.
వచ్చింది
రెడ్
రెడ్.
రెడ్ బాబీగాడు.
మీకు అంత ఈజీగా నెడితే వచ్చేస్తున్నాయి.
అంటే కొన్ని డిపెండెంట్
టీ
లూజ్గా ఉంటాయి,
లూజ్గా ఉన్నాయి, కొన్ని ఏమో దాని మీద వెయిట్ ఎక్కువ ఉంది.
టైట్గా ఉన్నాయి.
ఏంటి?
అదేంటి
అర్థమాక
ఎయ్యి dice.
Blue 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 blue
నా ఏమైనా గెలిచిద్దిరా, నీ డైలాగ్ అది.
అబ్బా,
బ్లూరా?
అవును బ్లూ రా నేనే.
గ్రీన్ పడింది, బ్లూ పడింది.
అది తీయడం కోసం ఆడు బ్లూ పెట్టాడు. తర్వాత న్యాయం న్యాయమే గెలిచిందిరా, న్యాయమే గెలిచిందిరా.
న్యాయం గెలవదు, న్యాయం గెలవదు.
వాడే కదా చెప్పిన డైలాగు.
సో ముకుల్ అవుట్ ఇప్పుడు.
నెక్స్ట్ మన ముగ్గురం ఇప్పుడు కట్టండి మళ్ళీ.
బాగుంది టైం పాస్కి.
అలా కంటిన్యూ అవుతుంది అంతేగా.
Dice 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 dice
unlimited, ఎంతమంది అయినా ఆడుకోవచ్చు.
ఇది తీసుకోవచ్చు,
ఒక్కొక్కరు పక్కన వెళ్ళిపోతారా?
dice dice dice.
ఎంతమంది అయినా ఆడుకోవచ్చు. అవును.
Fast తీయాలి.
బ్లాకే పడింది.
బ్లాక్ తీ.
Easy. Black, black tower, white.
White ఏంటో నాకు వైట్లే పడుతున్నాను.
వైట్ తీయచ్చు. తీ
Individual game. ఇట్లా లాగాలి.
ఫస్ట్ బయటకు పుష్ చేయి.
ఇంగో ఇట్లా ఇట్లా ఇట్లా.
Thanks రా. వచ్చేస్తున్నాయి అన్నీ.
ఏ
తీసాడు.
ఇండివిజువల్ గేమ్ ఇది.
సర్లే, తీసేసాడు మళ్ళీ.
తీ తీ అయిపోయింది.
తీయడం లేదు, బయట పెట్టడం లేదు.
నువ్వేంటో మొత్తం అన్నీ సరి చేస్తున్నావు.
అంటే ఇండివిజువల్ గేమ్ ఇది.
ఏ తీసిందాన్ని మళ్ళీ ఇచ్చేస్తున్నావు మౌర్య నువ్వు.
తీయండి.
సరే
ఇండివిజువల్ గేమ్.
తీసి ఇప్పుడు ఇది వచ్చేసి
తలకాయ తీ.
వచ్చింది.
బ్లూ
ఇత్తి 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 లూజ్ ఉంది.
నువ్వే ఇప్పుడు.
ఆ ముగ్గురు కాడు.
ఆడ ఆడట్లా.
అది అయిపోయిందిగా.
మర్చిపోయా. బ్లాక్.
బ్లాక్
బ్లాక్.
వీడు ఇందాక కూడా బ్లాక్ వేసాడు.
బ్లాక్ అన్ని పైన ఉన్నట్టున్నా.
వీడు ఏళ్ళతో సింపుల్గా తోసి తోసి తీస్తున్నాడు.
ఇది తీరా గ్రీన్ వచ్చేసింది.
ఇచ్చు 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 లూజ్గా ఉంది ఇది.
అది వచ్చేసింది లేదా?
బ్లూ.
ఇది వచ్చేసింది ఆల్రెడీ బయటికి.
Individual game.
We are telling
ఏదైనా ఒకటే.
you black. నువ్వు బ్లాక్లో హీరా అన్ని.
నాకన్నీ బ్లాక్ వచ్చినాయి ఇప్పుడు వరకు.
రెడ్.
అది వంకరైపోయింది.
వన్.
వైట్
వంకర అవుతే నా గెలవచ్చు ఎవడన్నా.
ఇది ఇది ఇదిగో ఇది తీసే బయటకు వచ్చేసింది.
There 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 there, this is loose loose loose.
జరుగుతుందా?
Dar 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 there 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 there.
ఇది లూజ్ ఉంది, వాడు తీసి మళ్ళీ పెట్టాడు.
నేనే అందరిని గెలిపించుకుంటున్నా. నెక్స్ట్ నేను.
అయిపోయా. ఎల్లో
ఎల్లో.
ఈజీ.
నెక్స్ట్
అర్జుడు జరిపి జరిపి తీస్తున్నాడు.
జరిపి జరిపి తీస్తున్నాడు.
ఓ ఇది లూజ్.
బ్లాక్.
అదే బ్లాక్ అంటే పైన ఉన్నా. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నామా?
అప్పుడే చెప్పను, అది ఎప్పుడు పడిపోద్ది అనిపిస్తుందో అప్పుడు చెప్తా, పడిపోద్ది పడిపోద్ది అని.
ఎవరు ఓడిపోతారు?
ఒక్కసారి సరి చేయనా?
సరి చేయకూడదు,
సరే చేయాలి చేయాలి చేయాలి.
లేదు లేదు,
చేయకూడదు.
సరే చేయకూడదు.
అన్బ్యాలెన్స్గా ఉంది. చెక్ చేస్తే మళ్ళీ పడిపోతుంది అది.
అసలు చేయకూడదు అంట.
బ్లూ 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 బ్లూ.
గ్రీనా బ్లూవా?
నువ్వెందుకు తీస్తున్నావురా?
నేనేగా.
నువ్వు కాదు బాబీ మాము.
ఓ నేను అమ్మా,
ఇది చూడు
ఇది లూజ్గానే ఉంది.
పడిపోయింది పడిపోయింది తీస్తే.
ఓకే,
ఇదే తీయాలి.
ఇది తీస్తే ఇట్లా పడిపోయిద్ది, కూలిద్ది, ఇటువైపు కూలిద్ది. నేను
వచ్చేసింది.
అది వచ్చేసిద్ది. నువ్వు ఆగు మౌర్య, పడదు.
ఇట్లా అడ్డు పెట్టుకుంటా, కింద పడకుండా, కింద పడితే డ్యామేజ్ అవుతున్నాయి.
చేయి తగులుతుందమ్మా.
మొగలు గారు పాపం అవుట్ అయిపోయాడు. అటు చూడు ఎలా ఉన్నాడు.
ఇప్పుడేరా
నేనే.
పై
ఎల్లో వైట్
వైట్.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది
అయిపోయిందిరో,
అయిపోయింది. ముక్కుడు కానీ అవుట్
వైట్ అయితే చెరువు.
అయిపోయిందిలే. ఈడు తీసేలోపు అయిపోతుంది.
మౌర్య మౌర్య అవుట్.
అయిపోయింది
రెడ్ తాగుతున్నాడు బయటికి.
ఎందుకు లెడ్ వస్తుంది?
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది.
ఏ రెడ్ ఎందుకు
అయిపోయిందిగా.
రెడ్ ఎందుకు చర్చ్ చేసారా నువ్వు? చీటింగ్ ఆడుతున్నావు.
మరి మీరు ఎదురు చేసినప్పుడు
గ్రీన్
గ్రీన్.
ఎప్పుడైనా పడిపోతుందేమో. అది చాలా ఫ్రీగా వస్తుంది.
బ్లాక్.
అసలు ఇది లూజ్ కానీ లేదు, టైట్గా ఉంది.
ఏ ఎవరు తీసినా ప్రాణ చేయి పెట్టాలి, రెండో చేయి పెట్టకూడదు.
నువ్వు తీస్తావేంట్రా?
ఎలాగే ఎవడో ఒకటి తీసేదే టైం టైం ఫ్లాగ్.
బ్లూ
ఆ బ్లూగా ఇది కాదు, ఇట్లా పడింది. బ్లూ న్యాయమే గెలిచిద్ది.
వాడు అట్లాగే అన్నాడు, పడిపోయింది. నువ్వు కూడా అట్లాగే బ్లూ లాగు.
మళ్ళీ బ్లూ కలరే అది కూడా.
ఏ
అవును, వాడికి బ్లూవే.
కింద ఉంది కదా, బుజ్జు బుజ్జు కిందే టైట్ ఉంటాయి కదా.
ఎంతనే అవ్వాల్సిందాడు.
అమ్మో అరే
అమ్మ
అర్థమాకరా.
బ్లాక్
బ్లాక్ అబ్బా
డింగ్ డింగ్ అది పెడితే మొత్తం పడిపోయింది. టిప్ టిప్ ఇత్తి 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 లూజ్గా ఉంది, ఇది లూజ్గా ఉంది.
ఆహాహా, ఏం కాదు ఏం కాదు, ఉంటది.
ఉండదు.
అది
అది
అదే అదే that that
పడిపోయింది.
పడదు పడదు.
బ్లాక్లోని ఉన్నాయిరా.
ఇది తీ, లేకపోతే ఈ పై సెకండ్ రోల్ అది.
అది తీయకూడదు, కింద తీయకూడదు.
ఏ తీయచ్చు.
అది తీయకూడదు, తీయకూడదు. అది పైన తీయ, దాని కింద తీయకూడదు.
ఏదైనా తీయచ్చులేరా.
అదేంటి?
తీయకూడదు, తీయకూడదు. అది తీయకూడదు, అది తీయకూడదు అంతే.
సరేరా, తీయలేదులేరా.
అది టాప్ లేయర్ ఎవడన్నా తీస్తాడు, తీయకూడదు.
అదెందుకు తీయకూడదు?
టాప్ లేయర్ ఈజీగా ఎట్లా అంటే వచ్చేసింది.
అవును, అట్లా టాప్ టాప్కి వెళ్తూ ఉంటుంది, ఒక్కొక్క కింద పడిపోద్ది.
బ్లాక్ తీయటం కష్టం.
బ్లాక్ తీయటం కష్టం. సరే వేస్తాటి.
సరే ఇంకేదన్నా పైన తీసా లేకపోతే
అది తీసే పూజ, అది తీసే, తీయచ్చు. ఈడంతే అంటాడు. మన ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు.
అలా ఏం లేదు, పైన తీయకూడదు.
పైన పెట్టినవి కూడా తీసుకోవచ్చు.
బ్లాక్ ఉన్నాయండి. అటు బ్లాక్ ఉందా?
అయిపోయింది. వైట్ ఎందుకు పెరుగుతున్నాయి? తక్కువ ఉంది.
కింద నుంచి
అవుట్.
ఎందుకంటే ఒకటే పడింది.
ఓహో పైన పడిందా? నెక్స్ట్ మనమే
ఇంకో వేసుకో. బ్లాక్ పడితే మాత్రం ఉంది. నెక్స్ట్ వచ్చే వాళ్ళకి రెడ్.
ఈజీ.
అవును, వీడెందుకు వేసాడు?
సర్లే కానీ
అవును,
ఏముంది అట్లనే ఈ నెక్స్ట్ నేను వేయకూడదు అయితే మళ్ళీ పూజ అత్త నాకు సెలవు.
అంతే.
ఎల్లో,
ఎల్లో.
ఇది తీయచ్చు బాబీ, తీయచ్చు తీయచ్చు. నేనెందుకు తీసా?
నువ్వే అయ్యారా?
గ్రీను,
వీడు ఇంతకేసాడు.
వాడు ఇందాక వేస్తాడు, ఇందాక
నేను కాదు, నేను చెప్తా.
గ్రీన్.
వేస్తాడు.
ఇదినా ఎందుకు పడిపోవడానికా?
అదే తీసారు తీసారు.
వాడు తీసేసాడు కూడా.
పూజ అత్త out,
ఆడ తీసాడు.
వాడే అవుట్, వాడే అవుట్, మౌర్య అవుట్.
పూజ అత్త అవుట్, పూజ అవుట్, అవుట్, పూజ అత్త అవుట్.